సద్గురు జ్యోతిషాలయం నుండి కుంభరాశి మిత్రులకి ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు జనవరి ఒకటి నుండి మొదలుపెట్టి డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు మీకు శుభా శుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే మీకు సున్నితంగా చెప్పాల్సిన మాట జాగ్రత్తగా ఉండండి అది భయపడడానికి కాదు మిమ్మల్ని జాగ్రత్త పరచడానికి కోసం మాత్రమే చెప్పే ఒక మాట అతి ప్రేమ ఎవరి మీద అతి ప్రేమ పెట్టకండి ఎవరిని అతిగా ఆశ్రయించకండి ఇవన్నీ ప్రమాదానికి దారితీస్తాయి ఏడవ స్థానంలో కేతు రాశిలో రాహు రెండవ స్థానంలో శని అందుకే ఎవరితో మాట్లాడినా ఎవరితో స్నాహం చేసినా చాలా జాగ్రత్తగా చేయండి కుంభరాశి మిత్రులారా ఇంకా కూడా చాలాదా మీరు పడుతున్నటువంటి అవమానాలు కష్టాలు పోగొట్టుకున్నవి నష్టాలు ఇంకా కావాలా వద్దు కదా కాబట్టి మిమ్మల్ని మీరే మార్చుకునే ఒక సమయం సెల్ఫ్ క్లెన్సింగ్ అనే ఒక సమయం ఆసనమైంది కుంభరాశి వారికి మీ యొక్క జీవితంలో మూడో వ్యక్తి లోపలికి రాకూడదు ఆ వ్యక్తిగత విషయాలు భార్యాభర్తల మధ్య సమస్యలు అయ్యే అవకాశాలు ఉన్నాయి మూడో వ్యక్తికి చెప్పవద్దు ఏ రహస్యాన్ని కూడా థర్డ్ పర్సన్కి చెప్పకండి మీ సీక్రసీని కూడా ఇద్దరు కూర్చొని మాట్లాడి పరిష్కరించుకోండి మీరే వ్యాపారమైన అన్నదములైన అక్కచలైన భార్యవర్తన కూర్చొని మాట్లాడుకోండి మీలో థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ నో అంటే నో ఈ సంవత్సరం ఇంకొక రకంగా చెప్పాలంటే థర్డ్ పర్సన్ వల్ల భార్య భర్తలు విడిపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి జాగ్రత్త మళ్ళీ చెప్తున్నా థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ నో భార్యకు భర్త క్షమాపణ చెప్పండి భర్తకు భార్య క్షమాపణ చెప్పుకొని కూర్చొని మాట్లాడుకొని సార్ట్అవుట్ చేయండి కుటుంబ సభ్యులు కుటుంబ విషయంలో జాగ్రత్త ప్రేమికులు కూడా విడిపోయే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి పంచాయతీలకి పెట్టకండి ఎవరెవరో పంచాయతీలకు వచ్చేసి వాళ్ళ లబ్ధి కోసం మిమ్మల్ని విడదీసే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి మళ్ళీ చెప్తున్నా విడాకుల వరకు వెళ్ళే అవకాశాలు భార్యభా జాగ్రత్త ఇది అందరికీ కాదు కొన్ని వర్గాల వాళ్ళకి అందులోనూ యుక్త వయసులో ఉన్న వాళ్ళకి ఎక్కువ బాధ్యతలు హామీలు అవన్నీ కూడా ఎలా ఉండండి ఎవరిని నమ్మి పెద్ద బాధ్యతలు ఇవ్వకండి ప్రతి దాంట్లో మీరే ఇన్వాల్వ్ అవ్వండి ముఖ్యమైన పనులు గ్యారంటీ జామీన సిఫార్సులు నో షూరిటీ సైన్ నో ఇవన్నీ అస్సలు చేయకండి నేను చూసుకుంటాను నేను చెప్తాను అనే మాటల దగ్గర నీకండి అన్నిటికీ ఫుల్ స్టాప్ చేయండి లేదు నేను నేను చూసుకుంటా లే చేస్తా లేదు మీరెవరండి వాళ్ళ కష్టం వాళ్ళు పడి లేస్తారు ప్రపంచాన్ని ఉద్ధరించడానికి మీరు లేరు మీరు మాత్రమే మీ కుటుంబాన్ని మిమ్మల్ని మీరు ఉన్నారు కుంభరాశి కుంభరాశిమిత్రులరా చాలా ఇబ్బందులు పడ్డారు ఇప్పుడు జాగ్రత్త పడాల్సిన రెండు వేల ఇరవై ఆరు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను శని భగవానుడు పోతూ పోతూ మేలు చేసే అవకాశాలు ఉన్నాయంటే మీరు వారిని ప్రార్థన చేసుకోవాలి రాత్రులు ఎక్కువ ఆలోచించడం మనైండ్ పగలు అలసటగా ఉంటున్నారు టెన్షన్ కోపం అన్నీ ఉంటాయి అవన్నీ కూడా తగ్గించండి రిప్లై ఇవ్వకుండా ఉండడం ఇగ్నోర్ చేయడం లాంటివి పనులు చేస్తుంటారు అలా చేయకండి అందరికీ సమాజంలో ఉండండి మీరు సమాజంలో అందుబాటులో ఉండండి లేదా మిమ్మల్ని ఎలా వేసేస్తారు గురు ప్రభావంకి మార్పుకి కారణం గురు వక్ర స్థితి ముగిసిన తర్వాత పరిస్థితి క్రమంగా మారుతుంది జూన్ ఇరవై ఆరు తర్వాత అన్ని సమస్యలకు మీకు ముగింపండి స్వయం ఉపాధి పెద్ద టర్నింగ్ పాయింట్ అని కూడా చెప్పొచ్చు ఇప్పటివరకు వర్కింగ్ పార్ట్నర్ అయితే వెంటనే బాస్ అనే స్థితికి జూలై తర్వాత ఉంటాయండి గురువు ఆరో స్థానంలో కనుక ఇక నేను సబ్ కాంట్రాక్టర్ పనులు చేయను జాబ్ వర్క్ చేయను నిర్ణయించుకోండి సొంతంగా ఇన్వెస్ట్ చేసి పనులు చేయడం మొదలు పెడతారు ఇవన్నీ విజయవంతంగా మారుతాయి స్థల మార్పు ఖచ్చితంగా ఉందండి ప్రస్తుతం ఉన్న చోట నచ్చదు వేరే చోట వెళ్ళి ఉద్యోగం చేయాల్సి ఉంటుంది వేరే చోటకి వెళ్ళి వ్యాపారం చేయాల్సి వస్తుంది ఇల్లు స్థలం పని అన్నీ మారుతుందండి ఖాయం జాగ్రత్త సుమి నేను మళ్ళీ చెప్తున్నాను కుంభరాశి వ్యక్తులారా జాగ్రత్త ఎందుకు ఇన్ని జాగ్రత్తలు చెప్తున్నానంటే జాగ్రత్త అంతే జాగ్రత్త పడండి ఖర్చులు పన్నెండవ స్థాయిలో అనుకూల దృష్టి వల్ల నిద్ర బాగా వస్తుంది ఖర్చులు తగ్గుతాయి అనవసరపు వ్యయాలు కంట్రోల్ అవుతాయి జూలై తర్వాత ఏ రంగంలో వారికైనా రెండు వేల ఇరవై ఆరు కుంభరాశిలో క్యాటరింగ్ వాళ్ళకి చాలా కలిసి వస్తుంది కుకింగ్ షెఫ్ కోర్సులకు బాగా కలిసి వస్తుంది టైలరింగ్ డిజైనింగ్ టెక్స్టైల్స్ బాగా కలిసి వస్తుంది హాస్పిటాలిటీ మేనేజ్మెంట్ కలిసి వస్తుంది నర్సింగ్ మెడికల్ రంగం వారికి చాలా కలిసి వస్తుంది హోటల్ బిజినెస్ చాలా కలిసి వస్తుంది రెంటల్ ఇన్కమ్ చాలా పెరుగుతుంది ఏ నిర్ణయం తీసుకున్నా అది బ్యాంక్ ఆన్ అవుతుంది అనేది జరిగిపోతుంది చూసుకోండి మీ యొక్క ఇన్కమ్ అనేది పెరుగుతుంది కుంభరాశి వారికి అని ఒక్క షరతు ఉంది రెండు వేల ఇరవై ఆరులో మీకు ఒక షరతు ఉంది చాలా పేషెంట్స్ ఉన్నారు మీ మాటల వల్ల మీరు చాలా మిస్ అవుతారు జరుగుతున్నదంతా నెమ్మదిగా చక్కబడతాయి మనసు ఒకే అనిపించినా ప్రాక్టికల్ ఎక్కడ రానివ్వదు ఇది నిజం ఆరోగ్యం స్ట్రెస్ వల్ల జాగ్రత్త నిద్ర లేదా మానసిక అలసట పెద్దగా ఆలోచించకండి శరీరాన్ని జాగ్రత్తగా చూసుకోండి